అందరికీ నమస్కారం. చీరాల కూర మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చిన వారందరికీ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారుగా ఒక ఐదు నెలల నుంచి ప్రారంభించాం. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఒకటిన్నర దాకా ఇక్కడ జరుగుతుంది. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే B R S and Y R N college walkers association సభ్యులైనటువంటి గోరంట్ల సుబ్బారావు గారు ఈరోజు అన్నదానానికి సహకరించారు. మీరందరూ కూడా వారికి సహకరించి చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతున్నాం. గోరంట్ల సుబ్బారావు గారు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటే బాగుండనుకుంటున్నాం. అందువల్ల వారు లేరు. వారి తరపున మా హరిప్రసాద్ గారు వారు వచ్చారు. ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా ముందు ముందు కూడా వారు పాల్గొనాలని కోరుకుంటున్నాం. అలానే walkers association V R S and Y R N college వారు ప్రతి నెల కూడా ఆరు రోజులు వారు మనకి సహకరిస్తున్నారు. అంటే సుమారుగా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల కూడా మాకు ఇస్తున్నారు. అంటే మాకు ఉన్నటువంటి ముప్పై రోజులు ఆరు రోజులు వాళ్ళే పెడుతున్నారు. మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది సహకరిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఓపీ పేషెంట్లు మాత్రమే పెడుతున్నాం మేము. కానీ విడి వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. కాబట్టి అందరికి అందించాలంటే అందరి సహకారం ఉంటే ఇక్కడ లేదనే భావం లేకుండా ఎవరు వచ్చినా కూడా ఓపీ కార్డు చూడకుండా కూడా పెట్టాలనుకుంటున్నాం. అందువల్ల ఈరోజు సహకరించినటువంటి సుబ్బారావు గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదాత, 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 అన్నదాత.